హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ వీడియో వచ్చేసి హోమ్ మేడ్ సమోసా అండి. ఇది మా ఇంట్లో మా మరదలు చేశారు, మా పెద్ద మరదలు. చూడండి continue video. So making of samosa curry అండి. సమోసా కర్రీ అంటే మోస్ట్ ప్రాబబుల్లీ ఉండేది ఆలుగడ్డనే కదా లోపల ఉండేది. మాది కరీంనగర్ ప్రాపరు కరీంనగర్ అండి. మా దగ్గర రాజు టీ స్టాల్ ఉంది, దాంట్లో చాలా బాగా దొరుకుతుంది సమోసా, సూపర్ ఉంటుంది. ఇప్పుడు గణేష్ సమోసా అని ఒకటి పెద్దగా స్టార్ట్ అయింది, ఫర్ ఓన్లీ సమోసా అనమాట. సో నాకు సమోసా అంటే చాలా ఇష్టం అండి. సో ఇవాళ ఇప్పుడు మీతో నేను సమోసా రెసిపీ షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఉడకబెట్టిన ఆలుగడ్డలు అండి. సో మా మరదలు ఏంటంటే ఫస్ట్ ఉడకబెట్టింది, బాయిల్ చేసింది. ఒక 4 పొటాటోస్కి 21 సమోసాలు అయినాయండి. అంటే క్వాంటిటీ కూడా చెప్తున్నాను మీకు. ఒక 4 సమోసాలకి 21, 4 <laughs> సారీ ఆలుగడ్డలకి 21 సమోసా అయిందండి. సో ఆలుగడ్డల్ని స్మాష్ చేసుకుంది. సో మిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అంతే అండి. సో ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసిందండి. దాంట్లోనే కరివేపాకు, ఉల్లిగడ్డ, మిరపకాయలు మంచిగా వేసి ఎర్రగా వేయించుకుంది. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ అండి, అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసి దాన్ని కూడా దూరగా వేయించుకుందనమాట. సో ఇది మెయిన్ సమోసా కర్రీ చాలా రకాలు పెడతారండి, బట్ దీంట్లో సమోసాలో నాకు ఇష్టమైందంటే మట్టుకు ఆలుగడ్డనేనండి. మా కరీంనగర్లో మట్టుకు ఫేమస్ ఎస్పీ అండి, అంటే సర్వపిండి అండ్ సమోసా చాలా బాగుంటాయండి రెండు. సో పసుపు అండి, కొంచెం పసుపు వేసిన తర్వాత కారం కూడా వేసింది. అంటే ఫ్లేవరు మనకు మిరపకాయలతో కొంచెం బాగుంటుంది, ప్లస్ ఏమంటారు కారపొడి కూడా వేయాలండి. సో ఉడకబెట్టిన ఆలుగడ్డలు ఉన్నాయి చూసారా, అవన్నీ మొత్తం మ్యాష్ చేసుకుందనమాట, ఒక అంటే పేస్ట్ లాగా చేసుకుంది. నాకు తెలిసి కొంతమంది ఆలుగడ్డలు గడ్డలు తినే వాళ్ళు ఉంటారేమో, చిన్న చిన్నగా కోసుకొని వేసుకోవచ్చు. సరే డిస్టర్బెన్స్ ఎందుకు అనుకునే వాళ్ళు ఇలా మ్యాష్ చేసుకోవచ్చు. మ్యాష్ చేసుకుంటేనే చాలా బాగుందండి ఆలుగడ్డ. సో దీన్ని మంచిగా ఒక 5 to 10 minutes సిమ్కి వేసి మంచిగా మగ్గనివ్వాలండి. అంటే ఉప్పు కారం అవన్నీ దానికి పట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే సమోసా చేయడానికి షీట్ అవసరం ఉంటుంది, అంటే చపాతీ ఉంటుంది కదా, ఆ చపాతీ కోసం అని చెప్పేసి గోధుమ పిండి వాడుకోవచ్చు. మైదా అంటే కొంచెం తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, గోధుమ పిండి తో కూడా బాగానే ఉంటుందండి. సో ప్రస్తుతానికి మా మరదలు అయితే మైదా పిండి తీసుకుంది. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం సోడా కూడా వేసి తడిపిందండి. నేను తడిపిన వీడియో మిస్ అయింది. సో ఇలా ఒక రౌండ్ చపాతీ చేసి దీన్ని ట్రయాంగిల్ షేప్లో, అంటే మధ్యలకు హాఫ్ మూన్లా కట్ చేసుకొని ఒక ట్రయాంగిల్లా మలుచుకుందనమాట. సో మలుచుకొని దాంట్లో ఇప్పుడు మనం చేసిన కర్రీ ఏదైతే ఉందో ఆ కర్రీ ఫిల్ చేసిందనమాట. చూస్తున్నారు కదా మీరు, భలే ఈజీగా చేసింది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఏంటంటే సోడా వేస్తే ఏంటంటే మనకు పొంగుతుంది అంటాం కదా, మన పూరీల్లో మామూలుగా సోడా వేస్తాం కదా పొంగుతాయి అని చెప్పేసి. సో దీంట్లో కూడా తను అదే ఉద్దేశంతో సోడా వేసిందండి. సో మామూలుగా మనము మైదాపిండిని లైలాగా చేసి ఇదంతా గమ్లాగా పూయడం ఇదంతా ప్రాసెస్ ఉంటుందండి బయట సమోసాల్లో. బట్ ఇదేంటో మా మరదలు చేసింది సూపర్ ఉందండి. అసలు ఎక్స్ట్రా వర్క్ అంటూ ఏం లేదనమాట, టకటక చేసేసుకోవచ్చు. ఇలా ఒక రౌండ్ చపాతీలో 2 సమోసాలు అయినమాట. ఇట్లా ట్రయాంగిల్ హాఫ్ మూన్ లాగా కట్ చేసుకొని ఒక హాఫ్ మూన్లో ఇట్లా ట్రయాంగిల్ షేప్ ఫోల్డ్ చేసుకొని దీంట్లో పొటాటో కర్రీ పెట్టి మామూలుగా ఇలా నొక్కేసింది అనమాట. నొక్కేస్తేనే స్టిక్ అయిపోయిందండి, భలే ఉంది. అంటే పిండి తడిపేదాన్ని బట్టి ఉంటుందండి ఏదైనా కానీ. సో ఇలా చేసుకుందనమాట మొత్తం సమోసాలని. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. పిండి కూడా మంచిగా మెత్తగా చాలాసేపు నానాలన్నమాట. నియర్ అబౌట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా నానితే మంచిగా వస్తాయని చెప్పింది తను. ఇదిగోండి మొత్తం సమోసాలు ఇలా అయినాయి అనమాట. అంటే మామూలుగా మనం గమ్లాగా పూసి అతికించడం ఇవన్నీ ప్రాసెస్ ఏం లేకుండా ఈజీగా చేసేసింది మా మరదలు. ఇదిగోండి మా చిన్న మరదలు ఏంటంటే తను కాల్చే సెక్షన్ అనమాట. ఇదిగోండి ఇలా అయినాయి సమోసాలు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి, సూపర్ ఉంది టేస్ట్. అసలు నిమ్మకాయ వేస్తే కూడా బాగుంటుందండి. మా కరీంనగర్లో దొరికే రాజా టీ స్టాల్ సమోసాల మటుకు నిమ్మకాయ వేస్తారండి, చాలా బాగుంటుంది. ఇంకో దగ్గర ఈ మధ్యన స్వయం ఉపాధి అని కొంచెం జరుగుతుంది కదండి, అంటే ఆడవాళ్ళు సొంత కాళ్ళపై నిలబడాలి అని చెప్పే ఉద్దేశంతో. సో ఓన్లీ లేడీస్ మెయింటైన్ చేస్తారండి సమోసాలు చేయడం, చాలా బాగుంటుంది. అక్కడ కూడా అక్కడ ఏంటంటే 50 రూపీస్కి 6 ఇస్తారు చిన్న సమోసాలు, చాలా బాగుంటాయి. దాంట్లో ఏంటంటే స్వీట్ కార్న్ అండ్ ఆనియన్స్ చాలా బాగుంటుందండి, లోపల సూపర్ ఉంటుంది సమోసా. సో మొత్తానికి మా మరదలు చేసిన సమోసాలు అండి ఎక్సలెంట్గానే, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈజీ మెథడ్లో చేశారు. అబ్బా సమోసా అనకుండా అబ్బో సమోసా ఇంత ఈజీ అయిపోతుంది అన్నట్టు చేశారండి. సో ఎలా అనిపించిందండి రెసిపీ చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching.